హాయ్ అండి, ఈరోజు సండే కదా, మా ఇంట్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మరి లాస్ట్ వీడియోలో మా ఆయన అలాంటి డెసిషన్ తీసుకోవడము, నాన్న గురించి కొన్ని విషయాలు తెలియడము, ఇవన్నీ కూడా మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. తర్వాత ఏమైంది ఏంటని అనేది మీకు ఇప్పుడు చెప్తాను. 2 డేస్లో ఇంకా 2 డేస్ తర్వాత నేను వైజాగ్ బయలుదేరిపోతున్నాను. తను కూడా ఇంకా నార్మల్గానే ఉండిపోయారు. అప్పట్లో ఏంటంటే వీధికి ఒక కొలయి మాత్రమే ఉండేది. కరెక్ట్గా బయలుదేరిపోయాను. మా అమ్మ ఏమో బిందెలో నీళ్ళు అయిపోయాయమ్మ, ఆ ఒక్క బిందెతో నీళ్ళు తీసుకొచ్చానంటే వాటర్ కోసమని నేను కొలయికి బయలుదేరిపోతున్నాను. ఈలోపే మా ఆయన పరిగెత్తుకుంటూ కొలయి దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే కొలయి ఎదురుగానే ఒక పంచాయతీ ఆఫీస్ ఉంటుంది. పోలీసులు అందరూ కూడా ఆ రూమ్లోనే ఉండేవారు. పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయి ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చి అందులో ఉన్న వాటర్ అంతా వంపేసి, నేను వాటర్ పట్టుకుంటున్నాను కదా, నా పక్కకు వచ్చారు. వచ్చిన తర్వాత ఏమొచ్చి ఒకసారి చూడు ఒకసారి చూడు అని అంటే బాబోయ్, నాకు విపరీతమైన టెన్షను. ఎండ లేకుండానే చెమటలు పట్టేస్తున్నాయి నాకు. పల్లెటూరు కదా, అసలు ఎవరి చూపు ఎవరి మీద ఉంటుందో అసలు చెప్పలేమండి. ప్రతి ఒక్కరికి ఒకరి మీద ఒకరికి ఖచ్చితంగా అబ్జర్వేషన్ అయితే ఉంటుంది. ఊరు కాబట్టి నార్మల్గా చూస్తూ ఉంటారు. నాకేమో భయం వేసేస్తుంది, తను ఏం చూడమంటున్నారో అర్థం కాదు. ఇన్ని రోజులు నేను ఊర్లో ఉన్నానా, ఏ ఒక్క రోజు కూడా తన ఫేస్ నేను క్లారిటీగా చూడలేదండి. అప్పుడు కూడా తన ఫేస్ చూడలేదు, ఒక పేరు మాత్రమే చూశాను, వంశీకృష్ణ అని. తను కూడా ఇంకా టెన్షన్ పడిపోయారంట, ఎందుకులే ఆల్రెడీ అందరూ కొంచెం చూస్తున్నట్టున్నారు, ఇలా ఉండటం కరెక్ట్ కాదానని. లాస్ట్ మినిట్లో ఒక ప్రయత్నం అయితే చేద్దాము, ఈ పిల్ల బయలుదేరిపోతున్నట్టుందానని అక్కడికి లోపలికి వెళ్ళి నేను వచ్చేసరికి చిన్న పేపర్లో ఫోన్ నెంబర్ అయితే చూడట్లేదని ఒక పెద్ద పేపర్ మీద ఫోన్ నెంబర్ రాసి కొలై గోడ మీద పెట్టారంటండి. ఆ విషయం అయితే నాకు తెలీదు. తనేమో ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయేమో సైగ చేస్తున్నారు, మనకు అర్థం కాదు కదా. నేను ఆ పేపర్ అయితే తీశాను, చూశాను, కానీ అదేంటో తెలియక ఇదేంట్లే అర్థం కాక మళ్ళీ మడత పెట్టేసి సేమ్ ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లో పెట్టేశానండి. అప్పుడు అనుకున్నారంట, ఏట్రా బాబు ఈ పిల్ల తింగరదా అని. ఆ బిరుదైతే ఇచ్చారండి నాకు.